My Bommarillu suneetha's kitchen. ఆలుగడ్డలు బాయిల్ చేస్తున్నానండి. ఆలు పరోటా కోసం ఆలుని బాగా కడిగి కుక్కర్లో పెట్టేసేయాలి. ఒక దిక్కు కుక్కర్ పెట్టేస్తే మనం పిండి తడుపుకోవచ్చు. రెండు విజిల్లు వస్తే బంద్ చేయండి. బంద్ చేస్తే విజిల్ ఇది కాదండి, వెయిట్ అనేది వేరేది పెట్టింటి, ఇది పెట్టేసి ఇప్పుడు గోధుమ పిండి తడిపేసుకుందాం. ఇక్కడ ఆలుగడ్డలు ఉడుకుతుంటాయండి, ఆలు ఉడుకుతుంటుంది. మనము పిండి పిండి తడిపేసుకోవాలి. ఉప్పేసి కొంచెం బాగా తడుపుకోవాలి. ఉప్పు వేసుకోండి, కొద్దిగా వేసుకోండి ఉప్పు. పిండి తడిపి పెట్టుకుంటే బాగా నానుతుంది, ఆలు పరోటా బాగా వస్తుందండి. కొంచెము పిండి తడిపి పక్కకు పెట్టేస్తే ఒక పావు గంట సేపు పరోటా అనేది బాగా వస్తుంది. ఫస్ట్ నూనె వేయకుండా తడపాలండి. తడిపినాక మొత్తం నూనె వేసి పిండి నానబెట్టాలి. చూడండి, ఇట్లా తడుపుకోవాలి. ఇలా తడుపుకుంటే పిండికి ఏమ గిన్నెకి ఏమాత్రం లేదు చూడండి, గిన్నెకు ఏమాత్రం లేకుండా ఏమాత్రం ఉండాలండి. మళ్ళీ జోరుగా చేసుకుంటే కూడా మనకు రాదు, చపాతీలాగా చేస్తాను. ఇప్పుడు నూనె వేసి ఒక రెండు స్పూన్లు నూనె అండి. అంత పిసికి పెట్టినామంటే నూనెలో మితువుగా అవుతాయి. పిండి అనేది మితువు వస్తుందండి. ఆయిల్ వేసి చివర్లో ఆయిల్ వేసి తడిపినామంటే కుక్కర్ బంద్ చేస్తాను. రెండో చూడండి, ఇట్లా ఉండాలి మనకి తడుపు. కొంచెం ఒక అర్ధ గంట తర్వాత ఇంకా మితువుగా అవుతుంది. వేస్తానండి. ఈ విధంగా ఉండాలి పిండి. చూడండి, మళ్ళీ జోరుగుంటే కూడా మనకి రుద్దనీకి రాదు. ఈ విధంగా ఉండాలి. తడిపేసి పక్కకు పెట్టి ఆనియన్ సన్నగా తరగాలండి, చాలా సన్నగా తరగాలి. మళ్ళీకి మళ్ళీ లావు లావు తరిగితే చపాతి రుద్దనీకి రాదు. చాలా సన్నగా తరుక్కోవాలి. ఎంత ఎంత వీలైతే అంత సన్నగా తరగండి, మంచిగా మనకు అడ్డు రాకుండా ఉంటాయి. చపాతి రుద్దినప్పుడు అడ్డు రాకుండా ఉంటాయి అన్నమాట. ఎంత సన్నగా తరిగితే అంత మంచిది.
అంటే ఎక్కడైనా ఉంటే పెద్ద పెద్దగా ఉంటే ఎక్కడైనా పీసెస్ అవుతాయి, పొడి పొడి అవుతాయి. చూడండి, ఇంత సన్నగా తరిగాను. ఇంత ఇంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిది. మనకు రుద్దేటప్పుడు మనకు అడ్డం రావు. మిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత చిన్నగా తరిగితే అంత మంచిది. ఇలా మిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలండి. నేనేం కారం వేస్తలేను, మిరపకాయలే డైరెక్ట్గా వేస్తున్నా. సన్నగా కట్ చేసుకోండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అన్నీ మంచిగా ఉంటాయి. అన్నీ కడిగి పెట్టుకున్నానండి నేను. కడిగి బట్ట మీద ఆరేసి పెట్టుకున్నా. సన్నగా తరగండి. కొత్తిమీర కూడా వేయాలండి. కొంచెం మిరియాలు దంచుకొని మిరియాల పొడి వేయాలి. మిరియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది. పచ్చి ధనియాలు, పచ్చి జీలకర్ర వేయాలండి, దంచుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు అన్నీ పచ్చి పచ్చివి దంచుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అంతా కలిపేసుకోండి. ఉల్లిగడ్డ, ఆనియను, కొత్తిమీర, పచ్చిమిర్చి తరిగినదంతా ఇట్లా కలిపేసుకోండి. తర్వాత మనము మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఆలు మొత్తం వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు, మిరియాల పొడి అండి, మిరియాల పొడి, జీలకర్ర, ధనియాల పొడి అంతా కలిపేస్తానండి. అంతా కలిపేసుకోవాలి. ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు, మిరియాల పొడి, జీలకర్ర, ధనియాల పొడి. పచ్చిదే దంచుకోవాలండి. జీలకర్ర, ధనియాల పొడి అంతా ఇది కలిపేసుకోవాలి. పచ్చిదే చేసుకోవాలి, వేయించాల్సిన అవసరం లేదండి. ఇది మగ్గించాల్సిన అవసరం లేదు. ఆలు మనం పచ్చిదే కలిపేసుకొని ఆలు పరోటా చేసుకోవాలి. చేయితోనే చేయాలండి, ఏదైనా చేయితోనే మనసుతోనే వస్తుంది అన్నట్టు. ఇష్టం ఉంటే మీరు నిమ్మకాయ పిండుకోవచ్చండి. నిమ్మకాయ లేదంటే నిమ్మప్పు కూడా వేసుకోవచ్చు లైట్గా.
బాగా కలుపుకోండి. అంతా కలిపేసుకున్నానండి. లోపల పెట్టుకున్న స్టఫింగ్ అంతా కలిపేసుకున్నాం కదా. సైడ్లకు కొంచెం పతలాగా చేసుకోండి. మందం ఉండాలి, మధ్యలో మధ్యలో మందం ఉండాలండి. సైడ్లకు పతలాగా చేసుకుంటే మనం రుద్దినప్పుడు ఈక్వల్ అవుతుంది, లేకుంటే మధ్య సైడ్లకు అంతా లావు వస్తుంది. ఇప్పుడంతా మనము స్టఫింగ్ పెట్టుకోవాలండి. పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చండి. మనం కవర్ మీద కూడా చేసుకోవచ్చు. కవర్ లేని వాళ్ళు ఇట్లా ఒత్తిడి పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. స్మూత్గా రుద్దాలండి, లేకుంటే స్టఫింగ్ బయటకు వస్తుంది. ప్రెస్గా చేసి రుద్దకూడదు, ఎక్కువ లైట్గా రుద్దుకుంటూ పోవాలి, లేకుంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. రుద్దుకోవచ్చు. మనం భక్షాల సీట్ ఉంటుంది కదండి, దాని మీద కూడా రుద్దుకోవచ్చు. అది కూడా చూపిస్తాను మీకు. అంటే ఒత్తిడి పిండి పడకుండా పతలాగా రుద్దనిక రావు. మనం సీట్ మీద రుద్దితే పతలాగా రుద్దుకోవచ్చు. ఎంత ఎంత పతలాగైనా వస్తుంది సీట్ మీద. ఆయిల్ వేసి రుద్దుతాం కదా, ఇదే బాగుంటుందండి. అది ఒకసారి చేసుకోవచ్చు, ఇది ఒకసారి చేసుకోవచ్చు. నేను ఎక్కువ అట్లానే చేస్తానండి. ఇప్పుడు ఇట్లా చేస్తాను. చాలా నేను పతలాగా రానికనే చూస్తున్నానండి. మీకు రాకపోతే మందమే రుద్దుకోవచ్చు. నేను మాత్రము ఎత్తకుండా, పూరీని ఎత్తకుండా జరుపుకుంటూ చేస్తున్నానండి. ప్రాక్టీస్ ఉంటే కొంచెం పతలాగా చేసుకోవచ్చు. రాని వాళ్ళు ఉంటారు కదండి, కొంచెం మందమైనా చేసుకోవచ్చు, ఏం కాదు. మాకు నెయ్యి వద్దు, బటర్ వద్దండి. బటర్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా తిప్పుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఎప్పటికైనా కాలుస్తేనే టేస్ట్ ఉంటాయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎంత టేస్ట్ ఉంటే అంత బాగుంటుంది. ఆయిల్ వేస్తే బాగుంటుంది. కొంచెం పడుతుంది ఆయిల్. కొంచెం అంతా చపాతి మొత్తం రుద్దాలండి, తెరపలు తెరపలు రుద్దకూడదు. ఆయిల్ తెరపలు తెరపలు లేకుండా రుద్దండి, స్మూత్గా వస్తాయి అన్నమాట. పెద్ద పెద్ద మంట పెట్టుకొని కాల్చాలండి. మీడియం పెట్టుకొని కాల్చుకోండి. ఫస్ట్ కాలేంత వరకు పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత మనం తిప్పిన రెండు సార్లు తిప్పిన తర్వాత మీడియం పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు మీడియం పెట్టుకోవాలండి. లోపల నుంచి మంచిగా ఉడుకుతుంది.
పిల్లలు ఉంటారు కదా, రుద్దనీకి రాకుంటే కొంచెం మందమే రుద్దుకుంటే ఏం కాదు, మంచిగా ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి, భక్ష్యాల పేపర్ మీద ఎలా రుద్దుకోవాలో చూపిస్తున్నాను. అదే స్టఫింగేనండి అంత అదే చూడండి. ఇట్లా పీల్ చేసేసి ఇట్లా పీల్ చేసేసాను. ఈ పతలాగైతే కూడా బాగుండదు. ఇట్లా భక్ష్యాల పేపర్ మీద రుద్దుకుంటే అదొక రకంగా ఉంటుంది. కొంచెం ఇట్లా ఆయిల్ వేసి కోవాలండి. భక్షాల పేపర్ మీద కాల్చినది ఇలా ఉంది. ఇది కూడా బాగుంటుందండి. ఏమంటే ఇది బాగా పతలాగా వస్తుంది. పవరానికి పవరానికి పెట్టు,
సరే.
బాబా దగ్గర పెట్టి పవరానికి పెట్టు. ఫస్ట్ బాబాకు పెడతామండి. ఫస్ట్ పావరానికి పెట్టినాకనే మేము తింటాం. మీ ఇష్టం అండి, ఆయిల్ పూసుకుంటే పూసుకోవచ్చు, లేకుంటే లేదు. మీ దగ్గర బట్ ఒక దిక్కు అది ఆలు పెట్టేసి, ఒక దిక్కు పిండి తడిపేసి, మళ్ళీ ఆలు ఉడికేంత వరకు ఆనియను, కొత్తిమీర, మిర్చి అన్నీ తరుక్కోవచ్చు. అన్ని పనులు అయిపోతాయి. పవరానికి పెట్టేస్తాము. పెట్ట పెట్టండి, పెట్టేసేయండి పవరానికి. చేసినాను, తీసుకే తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళి అంచుల దగ్గర అంతా రావాలి స్టెప్ స్టఫింగ్. సూపర్ ఉందండి. మిరియాల పొడి వేసినాం కదా, చాలా బాగుంది. మిరియాల పొడి వేసి ఆ ఫ్లేవర్ చాలా బాగుందండి. సూపర్ ఉంది. చూడండి మొత్తం స్టఫింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి ఆలుగడ్డ మొత్తం ఆలు మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయిందో. చపాతీ మొత్తం స్ప్రెడ్ కావాలండి, అప్పుడే మనకి అన్నిటికీ ఈక్వల్గా ఉంటుంది చపాతీ.